అవును, మల్లన్న బీసీ ఉద్యమం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు రాజ్యాధికారం కావాలి తెలంగాణలో అనేది ఫైట్ చేస్తున్నాడు. దాంట్లో నేను నా తను నాయకత్వం వహిస్తున్నాడు కాబట్టి రాబోయే కాలంలో అవసరమైతే సీఎం గా కూడా నేను ఛాలెంజ్ చేసి గెలుస్తాననే ధీమాతో ఉన్నారు. మీరంతా యూనిటీగా ఉండండి రెడ్లంతా కూడా. ఆయన ఏమంటున్నాడు, మీ revanth reddy గారి మద్దతు తెలుపుతారా, ఇంకో రెడ్డి గారికి మద్దతు తెలుపుతారా, తెలపండి. అదే నాకు అర్థమైంది ఏంటంటే మల్లన్న ఒక బీసీ సంఘ నాయకుడిగా, బీసీ నాయకుడిగా, ఓ munnuru kapu సంఘ నాయకుడిగా, కాపు నాయకుడిగా ఆయన యూనిటీ తోటి రాబోయే కాలంలో నేను రాజ్యాధికారాన్ని తెస్తా అని ఛాలెంజ్ కాస్తున్నాడు.
ఇప్పుడు ఆయన రాజ్యాధికారం తెస్తా అంటే మాకేం అభ్యంతరం లేదు. ఆయన రాజ్యం మీద కూర్చుంటా అవకాశం తనే తీసుకుంటే కూడా మాకు వచ్చిన అభ్యంతరం లేదు. వచ్చిన సమస్యల్లా
మీ ఓటు వేయమంటే కదా మీకు బాధ ఉండాలి, ఆయన వద్దంటున్నాడు కదా.
వచ్చిన అంటే వచ్చిన సమస్యల్లో ఏంటంటే ఆయన రెడ్లను టార్గెట్ చేసి మీ ఓట్లు వద్దనడం. సరే, ఓట్లు నీకు వేయొద్దన్నావు, నీకు అధికారం లేదు, అసలు ఓట్లు వేయొద్దనే అధికారం నీకు లేనే లేదు. తర్వాత రెండవది,
అంటే మీరు ఇంకొక సందర్భంలో ఆంధ్రాలో జరిగిన ఎన్నికల్లో గతంలో కాపు రిజర్వేషన్ కి నేను మద్దతు ఇవ్వట్లేదని పాదయాత్ర అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు.
అవును,
తద్వారా బీసీ స్లోగన్ వైపు అప్పుడు గత ఎన్నికల్లో వైసీపీ స్టాండ్ తీసుకుంది. అప్పుడు జరిగిన చర్చల్లో, అంతర్గత చర్చల్లో కూడా కాపు రిజర్వేషన్ కి నేను పూర్తిగా మద్దతు తెలపను, దాన్ని ఇవ్వలేనని ప్రకటించాడు. తద్వారా బీసీ ఓటు బ్యాంక్ వైపు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
ఓకే.
అప్పుడు కూడా మరి దాని అర్థం కాపు ఓట్లు కావాలనే వద్దనే?
అంటే ఇప్పుడు అంటే రాజకీయంగా పార్టీల ఎత్తుగడలు ఓట్ల కొరకు కులాలకు కొంగజప్పాలు చేస్తున్న మాట మీకు తెలియనిది కాదు. కానీ ఓట్ల రాజకీయాలు వేరు, ఇక్కడ ఆత్మాభిమానము ఆత్మగౌరవము వేరు. ఇక్కడ theenmar mallana గారు ఆత్మాభిమానం ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నాడు. అంటే వారికి రెడ్ల ఓట్లు అవసరం లేదని అంటున్నాడు. అంటే వారికి అవసరం లేకపోతే బీసీలు అందరి అభిప్రాయం అదే.
నేను మిమ్మల్ని అడుగుతున్నా, బీసీలందరూ రెడ్ల ఓట్లు అవసరం లేదంటున్నా?
కాదు కదా.
అది ఒక ఆయన యొక్క అభిప్రాయం, రెడ్ల ఓట్లు అవసరం లేదంటున్నా.
మరి రెడ్డి మీ రెడ్డి మీ సంఘం స్పందిస్తుందిగా, మల్లన్న గారు చేసిన వ్యాఖ్యల మీద స్పందిస్తా ఉంది కదా.
అయితే ఇప్పుడు
అంటే మరి మీరు ఆయన వెనకంతా బీసీలు మున్నూరు కాపులు ఉన్నారని భావించే కదా మీరు స్పందిస్తా ఉన్నారు.
అంటే నేను అంటే మేము స్పందించడం వేరు, ఇక్కడ సామాజిక స్పృహ దెబ్బ దెబ్బతినడం వేరు. ఎందుకంటే సామరస్యం ఉన్నటువంటి వాతావరణం సంఘర్షణకు గురైతున్నది. ఎందుకంటే గ్రామాలలో రెడ్లు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అందరూ ఒక కుటుంబం లాగా జీవిస్తున్నటువంటి ఈ క్రమంలో రాజకీయంగా అవకాశాల కొరకు ఈ విధంగా మాట్లాడడం ఏంటంటే వీరిని సంఘ విద్రోహ శక్తులు అని అంటారు. ఎందుకు అంటారంటే సామాజిక స్పృహకు ఎవరైనా విఘాతం కలిగించినా, కులాల మధ్య ఎవరైనా చిచ్చు పెట్టినా, కుల విద్వేషాలు రెచ్చగొట్టినా, తర్వాత ఇద ఏ తన కులం కాకుండా ఇతడి ఇతర కులాలను ఏ విధంగానైనా అవమానాలకు గురి చేసినా సంఘ విద్రోహ శక్తులు అని అంటారు.